మీ అందరి కోసం పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని, దీనికి మీరు మీ నుంచి నాకు కూడా కొన్ని సహాయాలు కావాలి. ఎందుకంటే యువతలో చాలా ఫ్రెష్ ఐడియాస్ ఉంటాయి మీ అందరికీ. మీరు కూడా మాకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మేము ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఒక వెబ్సైట్ పెడతాం. మీ స్మార్ట్ ఫోన్ నుంచి మీరు మమ్మల్ని రీచ్ అవ్వవచ్చు. ఏ సలహాలు ఇవ్వాలన్నా కూడా మీ ఫ్రెష్ ఐడియాస్ కూడా తీసుకొని సమాజంలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా, అంటే కేవలం మేము వచ్చిన తర్వాత మేము చేస్తామని కాకుండా మీరు ఈ సమాజంలో ఇప్పటి వరకు ఎన్నో ఉన్నాయి, ఎన్నో అంటే రాజకీయంగా మీరు ముందుకు రావాలంటే ఏం చేయాలి? ఈరోజు చూస్తే యువతలో రాజకీయ నాయకులంటే ఒక రకమైనటువంటి వ్యతిరేక నెగిటివ్ టోన్ ఉంది. అంటే రాజకీయాలంటే డబ్బుతో కూడుకున్నాయి, ఏదో ఒకటి తప్పులు చేయాలనే విధంగా ఉన్నాయి. మీరు నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే డబ్బు రాజకీయాలు పోవాలంటే మీలాంటి వాళ్ళు కదం దొక్కాలి, అప్పుడే మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రాగలుగుతారు. ఇప్పుడు సాయి సాయి ఉన్నాడు, తను ఎంతో కష్టపడతా ఉన్నాడు, చూస్తూ ఉన్నాం, మంచివాడు. కానీ అలాంటి వాళ్ళు రాజకీయాల్లో పోటీ చేయాలంటే ఈరోజు ఎంత కష్టం అంటే అంత కష్టం. ఈరోజు సమాజం ఎందుకు అవుతుంది అనేది మీరు అందరూ ఆలోచించాలి. మీరు మా ప్లాట్ఫామ్లోకి రండి. ఈ పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్న సమస్యలే కాకుండా దేశంలో ఉన్నటువంటి సమస్యలు, అవినీతిపై పోరాటం. ఈరోజు చూస్తే జ్యుడిషియరీ అంతా చాలా విపరీతమైన కరప్ట్ అయిపోయింది. ఇలాంటివి మార్చాలి అంటే మీరందరూ మాతో కలిసి పనిచేయాలి. దానికి నా వంతుగా నేను వచ్చింది ఐదు సంవత్సరాల గురించి కాదు, ముప్పై సంవత్సరాలు ఒక సుదీర్ఘమైనటువంటి ప్రణాళికతో నేను ఇక్కడికి వచ్చాను. నేనేదో ఎంపీ అయిపోయి సౌండ్ వచ్చే కారుల్లో తిరగటానికి రాలేదు. ఒక బలమైన ఆశయంతో, విజన్తో భారతదేశ గమ్యాన్ని మార్చే విధంగా నేను పోరాటం చేస్తానని, దానికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ.